Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సిబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి హెల్దీ రెసిపీతో. మీరు మంచిగా స్వీట్స్ తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అంటే ఎంతమంది అవరు చెప్పండి? నేనైతే అవుతానండి. నేనైతే మంచి స్వీట్ కనిపెట్టేశాను, ఫార్ములా వన్ లడ్డు అండి. ఇది తింటూ కూడా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. టేస్ట్ అయితే నేను చెప్పడం కాదు, మీరు క్యాక్ అని డబల్ మల్టిప్లై చేయండి, ఎంత బాగుంటుందో అంతకన్నా బాగుంది. నేనైతే పదకొండు లడ్డూలు చేశాను, పదకొండు నిమిషాల్లో మింగేశారు అందరూ. ఒక్కొక్కరు రెండు రెండు లడ్డూలు తిన్నారు, నేను రెండు మూడు లడ్డూలు తిన్నానండి. అంత బాగున్నాయి. కంపల్సరీ ట్రై చేయాల్సిన మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఫార్ములా వన్ ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు, ఇది చేసేయచ్చు అనమాట. జస్ట్ డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. మరి ఈ వీడియో మీకు ఫుల్గా చూపించేస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నేను డైట్ ప్లాన్స్ కూడా ఇస్తాను. అంటే ఉదయం షేక్ ఎలా తాగాలి, ఎఫ్రెష్ ఎలా తాగాలి, మధ్యాహ్నం ఏం తినాలి, ఎలా తినాలి, ఇవన్నీ చెప్తాను నీట్గా. మీకు జూమ్ క్లాసెస్ కూడా ఇస్తాను, అవేర్నెస్ కూడా ఇస్తాను. నేను ఎక్కడ ఉన్నా మీరు ఎక్కడ ఉన్నా బాధపడాల్సిన అవసరమే లేదు. ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తాను, వీటన్నిటితో చెప్తాను అనమాట. ఈ రెసిపీ ఎలా చేసుకుందామో చూద్దామా. మరి మరి డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, ఇది అది అని ఏమొద్దు. జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు మన ఇంట్లో అన్నీ ఉంటాయి కదా, మనం పాయసం చేసుకోవడానికి అన్నీ తెచ్చిపెట్టుకుంటాం, సరుకుల్లో నెల నెల తెచ్చిపెట్టుకుంటాం కదా, అవన్నీ వేసుకోండి. నా దగ్గర ఏమున్నాయి, జీడిపప్పు, కొంచెం కిస్మిస్లు, కొంచెం అంటే నేను కొంచెం హెల్తీగా ఏం తింటానంటే కొంచెం గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ తింటూ ఉంటాను అనమాట. అవన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాను, నా దగ్గర ఉన్నవన్నీ తీసుకొని కొంచెం నెయ్యి వేసి కొంచెం దోరగా ఏపించేసానండి. ఏపించేసి తక్ తర్వాత ఏం చేశానంటే ప్లెయిన్ ఓట్స్, మీకు తెలుసు కదా ప్లెయిన్ ఓట్స్ చాలా సూపర్ మార్కెట్స్లో ఉంటాయి. ఇది ఎంత ఉంటుందండి ప్యాకెట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఒక ప్యాకెట్ తెచ్చుకున్నారంటే ఎప్పుడైనా ఆకలేసిందంటే చిన్న చిన్న జావలు కాసుకొని రెసిపీస్ చేసుకొని తీసుకున్నారంటే హాయిగా ఉంటుంది పొట్టకి. పొద్దుగుకులు రైస్ జోలికి వెళ్ళకుండా, కార్బ్స్ జోలికి వెళ్ళకుండా. ఆ డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నాం. మనం వేసుకుంది ఎంత అండి, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేశాను. తర్వాత ఓట్స్ వేపిచ్చేసి పక్కన పెట్టాను. ఓట్స్ కూడా వేయించుకోవాలండి. ఓట్స్ని డైరెక్ట్గా తిన్నారు అంటే ఇబ్బంది అనమాట. వాటిని ఉడకబెట్టడమా వేయించటమా ఏదో ఒకటి చేసి మాత్రమే తినాలన్నమాట. ఇవన్నీ మనం చేయటానికి ఒళ్ళు బరువు అండి, మనం మహారాణులం కదా, మనకి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. <laughs> జోకులండి, చేసి పెడతారు చక్కగా నాకు హోటల్లో ఎవరైనా సరే. అలా ఏపిచ్చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఏం వేయాలి, ఇది ఎలా ప్రాసెస్ చేయాలో చూద్దాం. మళ్ళీ కొబ్బరి, ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి మిక్సీలో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా కాదు, కొంచెం పలుగ్గా ఉంటే బాగుంటుందండి, తినేటప్పుడు నవ్వులుతా బాగా తగులుతా బాగుంటుంది. కొబ్బరి కొంచెం మెదిగాక అందులో ఒక ఖర్జూరాలు, నేను ఆల్రెడీ అంటే ఇవి ఒలిచి పెట్టుకున్న ఖర్జూరాలు, నేనేం ఒలిచి పెట్టలేదండి, ఒలిచి పెట్టిన బాక్సే తెచ్చుకుంటాను అనమాట. సూపర్ మార్కెట్లో ఇత్తనాలు లేని ఖర్జూరాలు ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నాను. అవి కొన్ని వేసుకున్నాను మన స్వీట్కి తగ్గట్టు. ఇందులో మనం ఎక్కడ పంచదార కలపము, తేనె కలపము. ఇప్పుడు ఏందండి బయట దొరికే తేనె కూడా కల్తీయే, అంతా షుగర్సే. కాబట్టి ఖర్జూరాలు అయితే కొంచెం బెస్ట్ కాబట్టి క్వాలిటీ ఖర్జూరాలు కొంచెం తెచ్చుకోండి.
ఇది ఆ ఖర్జూరాలు కొబ్బరి కొంచెం మెత్తగా మిక్సీ వేసేసుకోండి ఉండ రావడానికి అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్లో ఆ మిశ్రమాన్ని కలిపేయండి. కలిపేశాక అసలు మన ఐటెం వచ్చేసింది చూడండి మహాతల్లి, ఫార్ములా వన్. ఎన్ని స్పూన్స్ కావాలంటే అన్ని స్పూన్స్ వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్స్లు వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే అది షాప్ కాడ చేస్తున్నా, నాకు ఒక్కటి కూడా ఉంచరు, ఇంటికి రానివ్వరు, అక్కడే మింగేస్తారు, ఎంత వేసినా అయిపోయిద్ది అని చెప్పేసి ఒక మూడు స్పూన్లు ఫార్ములా వన్ వేసుకున్నానండి. వేసుకొని మెత్తగా పిసికేసాను, ఎందుకంటే ఖర్జూరాలు ఉన్నాయి కదా, చేత్తో గట్టిగా పిసికేస్తే ఏమైందంటే ఉండలాగా రావడానికి బాగా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఫార్ములా వన్ కూడా పొడిగా ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ కూడా పొడిగా ఉంటాయి, ఓట్స్ కూడా పొడిగా ఉంటాయి, కొబ్బరి కూడా పొడిగా ఉంటుంది. మనకి ఇక్కడ ఉండ ఎలా వచ్చింది, ఖర్జూరం పేస్ట్ వేసుకుంటేనే మనకి ఉండ వచ్చింది అనమాట. బాగా పిసికినప్పుడు ఖర్జూరం మెత్తబడిద్ది, దాన్ని ఉండలు చేసుకున్నాను అనమాట. ఈ ఉండలు చుట్టడానికి నా చేతులు అయితే కందిపోయాయి. అది అది కాక మన మీటింగ్కి వెళ్ళొచ్చాను, అక్కడ క్లాపింగ్ చేసి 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 చేతులు కందిపోయాయి, ఇక్కడ ఇంకా కందిపోయాయి. అయినా పర్లేదండి, ఎంత టేస్ట్ ఉందో లడ్డు మీకు చెప్పలేను, అమేజింగ్ అంటే ఈ ఈ రెసిపీని మాత్రం మీరు చూసి వదిలేశారంటే వేస్ట్. ఈ వీడియో మీరు చూడటం మాత్రం ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేయండి. వెనీలా ఫ్లేవర్ ఫార్ములా వన్ లడ్డు అయితేనే బాగుందండి, అంటే ఇందులోకి వెనీలా ఫ్లేవర్ అయితేనే బాగుంది. మీ దగ్గర మ్యాంగో రోజ్ క్యూర్ ఉంటే మరి నేను చెప్పలేను, ఎందుకంటే నేను దాంతో ఎప్పుడు చేయలేదు, రోజ్ క్యూర్తో వాటితో వెనీలాతో చేశాను కాబట్టి వెనీలా ఫార్ములా వన్ ఒకటి ఆర్డర్ పెట్టుకోండి, ఈ రెసిపీ చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మిమ్మల్ని తోపు తురుము అని పొగడపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటా, Pavani Potla అని తిప్పి పెట్టుకుంటా, మీకు నచ్చిన పేరుతో పిలవండి. అంత బాగుందండి, ఎంత టేస్ట్ ఉందంటే మీకు బూందీ లడ్డు కానీ సున్నుండ కానీ దీని ముందు బలాదూర్. వాళ్ళ తాత బూందీ లడ్డుకి దీని ఇది తాత ఇది సున్నుండకి డబల్ మల్టిపై. అంటే మీరు సున్నుండ తింటే బలం వచ్చిద్ది, పిల్లలకి సున్నుండ తింటే బలం వచ్చిద్ది అని మనం ఓరకు సోది చెబుతాం కదా, అదంతా కాదండి. ఈ లడ్డూలు పెట్టండి మీ పిల్లలకి చేసి, బలానికి బలం, డ్రై ఫ్రూట్స్ బలం కాదా, గచూరాలు బలం కాదా, కొబ్బరి బలం కాదా, ఏది బలం కాదు చెప్పండి. ఫార్ములా వన్ ఎంత మంచి న్యూట్రిషను, ఇవన్నీ కలిపి లడ్డు చేసుకుందేనండి, అసలు ఎంత బాగుందో. ఇప్పుడు కూడా ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఈ వీడియోకి అది గుర్తొచ్చి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అనమాట, అంత బాగుందండి. ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్ చేసుకుంటూ మీరు వెయిట్ లాస్ అవ్వచ్చండి. నేను చెప్తాను, ఇంకా మీరు పర్సనల్గా నా దగ్గర ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే మీకు ఏది డౌట్ వచ్చినా క్లారిటీ ఇస్తాను, ఏదైనా చెప్తాను, మీకు ఐడి ఇస్తాను, మీ ఐడీలో ఆర్డర్ పెట్టుకుంటారు, మీ ఇంటికి వస్తాయి చక్కగా, మీరు వాడుకుంటారనమాట. నేను మీలాగా సామాన్యమైన నార్మల్ అమ్మాయినే. చాలామంది అక్క నీకు ఫోన్ చేయాలంటే నాకు భయం వేస్తుంది అక్క, ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. నేను నార్మల్ అమ్మాయినేనండి. నాకు ఎంతమంది కస్టమర్లు అన్నా నా ప్రతి కస్టమర్ నాకు గోల్డ్తో సమానమే. ఇప్పుడు మన దగ్గర థౌజండ్ ప్లస్ పీపుల్ దాకా వెయిట్ లాస్ అయ్యారండి, చక్కగా హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. నాకు లాస్ట్ టైం మంచిగా అచీవ్మెంట్ అవార్డ్స్ కూడా వచ్చాయి, మీరు చూసారు కదా స్టేజ్ మీద రికగ్నిషన్ ఎంత బాగా జరిగింది. ఇంకా వీడియోస్ ఉన్నాయండి, అన్నీ పోస్ట్ చేయలేదు, ఇంకా టూ వీడియోస్ వస్తాయి మీకు, party videos, second day video ఇవన్నీ వస్తాయి. కాకపోతే కొంచెం నాకు ఇవి ఇంట్రెస్టింగ్ అనిపించాయి రెసిపీస్, నా దగ్గర నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఇవి పెడుతున్నాను.
ఇవాళకైతే వీడియో ఇంతేనండి. మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఇలాంటి హెల్తీ రెసిపీస్తో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, నా డైట్ ప్లాన్స్ కావాలి కావాలంటే కాల్ చేయండి. మా గ్రూప్లో యాడ్ అవుదాం అనుకుంటున్నారు, మా టీంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, కాల్ చేయండి. తప్పకుండా మీకు నాకు తగినంత హెల్ప్ నేను చేస్తానండి మీ వెయిట్ లాస్ జర్నీలో. మీరు బడ్జెట్ చేసుకొనైనా చేసుకోవచ్చు, అందరి దగ్గర అన్ని డబ్బులు ఉండాలని లేవు. మీ బడ్జెట్లో ఎలా ప్లాన్ చేయాలో నేను ప్లాన్ చేసి చెప్తాను. ఎంత చెట్టుకు అంత గాలి, ఎంత చేయగలిగే వాళ్ళు అంత చేద్దాము, ఇబ్బంది ఏమీ లేదు. మీకు కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you thank you so much అండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. అందరికీ బాయ్.